తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలోని పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం ఆర్డీవో వేణు మాధవరావు అధ్యక్షతన జరిగిన అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసంలో నెగ్గింది. అవిశ్వాసానికి అనుకూలంగా పదిహేను మంది సభ్యులు ఉండగా పన్నెండు మంది సభ్యులు చేతులు లేపడంతో అవిశ్వాసం నెగ్గినట్లు వారు తెలిపారు. దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేశారు.
నమస్కారాలు. ఇవాళ తిరుమలగిరి మున్సిపాలిటీకి సంబంధించిన చైర్మన్ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము గౌరవ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసెస్ ఇవ్వడం జరిగింది. Under section thirty seven of Telangana Municipality Act two thousand nineteen అనుగుణంగా మేము సభ్యులందరికీ నోటీసెస్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ అంటే ఇరవై తారీఖున మార్చ్ పదకొండు గంటలకు సభ్యులను అందరినీ సమావేశపరిచి వాళ్ళ వాళ్ళ ఏదైతే ఉందో తీసుకొని వాళ్ళ హ్యాండ్ రేసింగ్ చేతులు ఎత్తడం జరిగింది. వాళ్ళు చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానము ప్రకటించారు. సో ఇందులో భాగంగా చైర్మన్ ఇవాళ నుంచి ఏదైతే ఉందో ఆ చైర్మన్ ఏవైతే ఉంటే సీజ్ అవుతాయి. సో ఏమన్నా ముందు ముందు రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రిపోర్ట్స్ ఇవాళ చేసిన యాక్టివిటీ ఏది ఉందో ఆ యాక్టివిటీ కూడా మేము ఈ సమావేశానికి మొత్తం రిపోర్ట్స్ అన్నీ కూడా కలెక్టర్ గారికి.